దిల్లీలో ప్రసిద్ధిగాంచిన హజరత్ నిజాముద్దీన్ బాబా దర్గాను విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు సందర్శించారు. కుటుంబ సమేతంగా వెళ్లి నిజాముద్దీన్ బాబాను దర్శించుకున్నారు. ఏపీలో కూటమి అఖండ విజయంతో అప్పలనాయుడు బాబా దర్గాలో ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించారు. బాబా చల్లని ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకు ఎప్పుడూ ఉండాలని వేడుకున్నారు. 5 ఏళ్ల పాటు కూటమి పరిపాలన సజావుగా సాగాలని అప్పలనాయుడు ప్రార్థించారు.
నాయుడు గారు ఎన్డీఏ కూటమి రావాలి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని గతసారి వచ్చి మొక్కుకున్నాను. ఆ మొక్కులు తీర్చుకోవడం భాగంగా ఈరోజు మా బృందంతో వచ్చి దర్శనం చేసుకొని దర్గాలో ప్రయత్నం చేశాం. 5 ఏళ్ల పాటు బ్రహ్మాండమైన సేవలు అందించాలని, అలాగే ఎన్డీఏ కూటమిని ముందుకు తీసుకెళ్లాలని, బ్రహ్మాండంగా పరిపాలన చేయాలని మొక్కులు తీర్చుకున్నాం. ఈ దర్గాకు వచ్చి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఏ కష్టం వచ్చినా సరే ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటే అవి నెరవేరుతున్న నమ్మకంతో కోరుకున్నాం. బాబా గారి ఆశీర్వాదంతో నిండుగా వెళ్తున్నాం. రేపు అమరావతికి వెళ్ళి అమరావతిలో ఎల్లుండి జరుగుతున్న ప్రమాణ స్వీకారానికి ఇక్కడ ప్రసాదాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్నాం.